పిన్ యూనివర్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో 2023లో కంపెనీ ఏర్పాటు చేసి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించామని ఎండి మీసాల దుర్గాప్రసాద్ ఒక వీడియో విడుదల చేశారు. మూడు జిల్లాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టామని, ఇప్పటి వరకు కోటి రూపాయల పైనే జీతాలు ఇవ్వడం జరిగిందని, ప్రభుత్వానికి 23 లక్షల రూపాయలు జీఎస్టీ రూపంలో చెల్లించామని తెలిపారు. కొందరు కావాలనే తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, లోన్లు తీసుకున్న వారు తిరిగి డబ్బు చెల్లించాలని, అవతలి వ్యక్తికి తెలియకుండా లోన్లు మేమెందుకు తీసుకుంటామని తమ కంపెనీలో జీఎంగా ఉన్న కృష్ణారావు తప్పుడు ప్రచారం చేస్తుండటంతో జీఎంగా మరో ఉద్యోగిని నియమించినట్లు, అప్పటి నుండి తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. తనకు ఇటీవల ఆరోగ్యం సహకరించకపోవడంతో ఒక నెల రోజులు కంపెనీ వ్యవహారాలకు దూరంగా ఉన్నానని, లోన్ల రికవరీ అవ్వకపోవడంతో కంపెనీ కొద్దిగా నష్టాల్లో ఉన్నమాట వాస్తవమని, ఒక సదుద్దేశంతో పెట్టిన కంపెనీపై తప్పుడు ప్రచారం మానుకోవాలని, లేకుంటే చట్టపరంగా ముందుకు వెళ్తామని ఎండి మీసాల దుర్గాప్రసాద్ హెచ్చరించారు.
మీడియా వారికి నమస్కారం అండి. అయ్యా, నేను Meesala Durgaprasad, managing director, Fin Universe Private Limited company. So అందులో Fin Universe Private Limited company employees అని చెప్పుకుని కొంతమంది నాకు అగైనిస్ట్గా ఒక వీడియోని మీకు ఒక సమాచారాన్ని మీకు అయితే వీడియో రూపంలో ఇచ్చారు. అవన్నీ కూడా 100% అవాస్తవాలండి. ఏది ఒక్కటి కూడా నిజం లేదు అందులో. మా కంపెనీ యొక్క పూర్తి స్థాయి పేరు మర్యాదలు, మా యొక్క పేరు, ఫ్యామిలీ పేర్లు అన్నీ కూడా తీయడానికి మాత్రమే ఒక దృఢ సంకల్పం పెట్టుకొని వీళ్ళు చేసిన విధంగా అనిపిస్తుంది ఈ వీడియో అంతా కూడా. ఎందుకంటే మా కంపెనీ 23 నుంచి స్టార్టింగ్ కాడ నుంచి అంతకు ముందు నుంచి కూడా మేము బ్యాంకింగ్ సర్వీసెస్లో చాలా ట్రాన్స్పరెంట్గా రిసిప్ట్లతో ట్రాన్సాక్షన్ రిజిస్టర్తో చేసి చాలా తక్కువ మోతాదు. తర్వాత 2023 నుంచి కంపెనీని ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కింద రిజిస్టర్ చేసి చాలా సదుద్దేశంతో ఎంతోమందికి ఉపాధి అవకాశాలు రావాలని చెప్పేసి 3-4 జిల్లాల్లో కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఉద్దేశంతో అల్లూరి సీతారామరాజు జిల్లాలో మాకు ఈ కంపెనీని స్టార్ట్ చేసి ఉపాధి అవకాశాలు ఇచ్చి ఉన్నామండి. ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేసి ఉన్నాము. దగ్గర దగ్గర కోటి రూపాయల పైనే శాలరీస్ కూడా ఇచ్చి ఉన్నాము ఇప్పటి వరకు కూడా. అలాగే గవర్నమెంట్ వారికి తీసుకున్న ప్రతి దానికి కూడా మేము GST pay చేసామండి. ప్రజల దగ్గర నుంచి తీసుకున్న కమిషన్స్ ఏవైనా కూడా 23 లక్షల దాకా GSTకి పే చేస్తున్నామండి. అలాగే స్వచ్ఛందంగా కొంతమంది కంపెనీలో పెట్టుబడి పెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా మేము కంపెనీ స్టార్ట్ చేసిన 8 నెలల ఆ ప్రాంతంలోనే వాళ్ళ యొక్క రిక్వెస్ట్ మేరకు ఇంట్రెస్ట్లతో సహా వాళ్ళ డిపాజిట్లు అనేది వెనక్కి ఇవ్వడం అనేది జరిగింది. అలాగే దానికి సంబంధించిన వాళ్ళు బాండ్ పేపర్ మీద సంతకం పెట్టించుకోవడం కూడా తీసుకోవడం అనేది జరిగింది.
నెక్స్ట్, ఇదివరకు వీడియోలో జర్సింగ్ కృష్ణారావు, సుల్లా అప్పారావు గారు, అలాగే సీసా సువర్ణ, ఇడవాడ బెన్నస్వామి తదితరులు కొన్ని విషయాలు మాట్లాడడం జరిగిందండి. ఇవన్నీ 100% అవాస్తవాలు. ఎందుకంటే సీసా సువర్ణ 240 మందికి ఉద్యోగాలు ఇచ్చామని, అలాగే వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ కలెక్ట్ చేసామని చెప్పి ఉన్నారండి. ఆవిడని మేము మీ వీడియో ఆధారంగా మేము అడుగుతున్నామండి. అలాగే కూడా మీరు కూడా అడగవలసిందిగా కోరుకుంటున్నాము. 240 మంది యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ నా సిగ్నేచర్తో, నా ఒరిజినల్ స్టాంప్ అండ్ సిగ్నేచర్తో మీడియా వారికి వాళ్ళు సబ్మిట్ చేయాలండి. అలాగే 240 మంది ఎవరనేది మీకు వాళ్ళు చూపించాలండి. వాళ్ళకి మేము డబ్బులు తీసుకున్నట్టుగా మేము ఎవరి దగ్గర నుంచి అమౌంట్ తీసుకున్నా, పెట్టుబడి రూపంలో తీసుకున్నా ఒక రసీదు అనేది మేము ఇస్తామండి. రసీదు లేదా బాండ్ ఇస్తాము. ఆ రసీదు లేదా బాండు నా సిగ్నేచర్ అండ్ స్టాంప్తో ఉన్నదాన్ని వ్యాలిడేట్ అవుద్దండి. వీళ్ళ దొంగ సిగ్నేచర్లు, దొంగ సంతకాలు పెట్టుకుంటే వ్యాలిడేట్ అవ్వదు. సో ఆ రిసిప్ట్స్ అన్నీ కూడా మీకు సబ్మిట్ చేయగలరు. 240 మందిని నేను ఎవరి దగ్గర అయితే అమౌంట్లు తీసుకున్నానో. ఈ అసత్యమైన ప్రచారాలు చేస్తే వీళ్ళ మీద మేము మా కంపెనీ లాయర్లతో త్వరలోనే మేము పరువుదాబా నష్టం కేసు వేస్తామండి. వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలన్నీ కూడా కోర్టుకు తీసుకొని సబ్మిట్ చేయాలి వాళ్ళు. అలాగే జర్సింగ్ కృష్ణారావు గారు ఫేక్ శాలరీస్ అని, అట్లాగే ఇంకోటి అని ఇంకోటి అని ఆ ఓటీపీలు లేకుండా చెప్పి లోన్లు కావాలంటే మా దగ్గరికి వస్తారండి, బతిమాలుతారు. లోన్ కట్టమనేటప్పటికి ఇలాంటి అసత్య ప్రసారాలు చేస్తారు. జర్సింగ్ కృష్ణారావు మా కంపెనీకి వచ్చేటప్పటికి ఎటువంటిది లేదు. ఆయన 5 లక్షల రూపాయలు మా దగ్గర తీసుకున్నారు. ఈ రోజు ఆయన స్వగ్రామంలో ఒక బిల్డింగ్ కూడా కట్టున్నారని వెరిఫై చేయించుకోండి మీరంతా కూడా. అలా కూడా ఎవరికి కూడా తెలియకుండా కార్డులు కానీ లోన్స్ కానీ తీసుకోవడం జరగలేదు. అలాగే కార్డుల అడ్రస్లు కూడా వేరే వేరే అన్నారు. వాళ్ళ రిక్వెస్ట్ల మేరకే నేను ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళు కమ్యూనికేషన్ అడ్రస్ పెట్టుకుంటే మేము పెడతాం తప్ప మేము అయితే వ్యక్తిగతంగా పెట్టమండి. కార్డులన్నీ కూడా వాళ్ళ దగ్గరే చేసే ఉన్నారు. ఫేక్ ట్రాన్సాక్షన్స్ అన్నారు. ఫేక్ ట్రాన్సాక్షన్స్ ఏంటండి? అకౌంట్లో వేసినవి ఆధారము, అందులో ఫేక్ ట్రాన్సాక్షన్ ఏముందండి? ఫేక్ ట్రాన్సాక్షన్ అని చేసిన దానికి అది కూడా మీరు అసత్య ప్రచారం చేస్తున్నారు. కంపెనీ నుంచి ఈ జర్సింగ్ కృష్ణారావు గారిని జిఎం పదవి నుంచి తొలగించడం జరిగిందండి. ఎందుకంటే ఈయన కంపెనీ కోసం బ్యాక్ ఎండ్లో బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఇలాంటి అసత్య ప్రచారాలు చేసి మా కంపెనీ పరువు తీస్తున్నారని తెలిసి ఆయనకి ఆ పోస్ట్ నుంచి, అలాగే అకౌంటబిలిటీ కూడా కరెక్ట్గా ఇవ్వలేదండి ఇప్పుడు కూడా ఆయన. అందుకే వేరే వాళ్ళకి నేను జిఎం పోస్ట్ ఇచ్చాను. అదంతా కూడా మనసులో పెట్టుకుని, అలాగే ఆయన పేరు మీద కూడా ఒక కార్ని ట్రాన్స్ఫర్ చేసి మేము చేసినందుకు గాను అవన్నీ కూడా మనసులో పెట్టుకుని ఈయన ఈ విధమైన అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారండి. అలాగే లోన్ తీసుకున్న వాళ్ళు లోన్ కంపల్సరీగా కట్టాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుందండి. కంపెనీకి ఇచ్చిన వాళ్ళు ఏదైనా ఉంటే కంపెనీ ఎండీకి చేయాలి. నాకు లెటర్ పెట్టినట్టుగా కానీ నాతో మాట్లాడినట్టుగా కానీ ఎవరూ చేయలేదండి. నేనంతా కూడా కమ్యూనికేషన్లో ఒక నెల మాత్రం నాకు అనారోగ్య పరిస్థితి వల్ల నేను కమ్యూనికేషన్లో లేను. సో నా ఆరోగ్య రీత్యా బాగోకలేకపోవడం వల్ల నేనైతే ఎక్కడ కంపెనీ లావాదేవీల్లో ఈ మధ్యన చేయలేదు. అలాగే మైక్రో ఫైనాన్స్ వల్ల కూడా రికవరీలు రాకపోవడం వల్ల కూడా మా కంపెనీ ఆర్థిక నష్టాలకు గురయ్యి ఉంది. త్వరలోనే అవన్నీ కూడా మేము క్లియర్ చేసుకుంటాము, కంపెనీ పునరుద్ధరిస్తాము. అలాగే ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కూడా త్వరలోనే మేము కలగజేస్తామండి. సో ఒక సదుద్దేశంతో పెట్టినటువంటి కంపెనీ మీద వీళ్ళు ఇటువంటి అసత్య ప్రసారాలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. ఎవరైనా కూడా సాక్ష్యాధారాలతో మాట్లాడితే బాగుంటుందండి. కావాలని వీళ్ళు సదుద్దేశంతో పెట్టిన కంపెనీని ఇలాగా దివాలా తీసి కంపెనీ కింద చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. ఇలాంటి వీడియోలు వల్ల మాకు ఫ్యామిలీలు కానీ మాకు కానీ చాలా ఇబ్బందికరమైన విషయాలు. అలాగే పెట్టుబడిదారుల నుంచి కూడా పూర్తి విమర్శలు మాకు వస్తున్నాయండి. దయచేసి ఇలాంటి వాటిని మీరు అరికట్టాలి సార్. ఎవరైనా మీకు సమాచారం ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఒక్కసారి ఆలోచించుకుని చేసిన యెడల కొంచెం మాకు బాగుంటుందని అనిపిస్తుంది. సో వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నానండి మీడియా ఆధారంగా, ఫిబ్రవరి 10వ తారీఖున కూడా ఎండి గారి మీద, అంటే నా మీద 5 కోట్లు పట్టుకెళ్ళిపోయిన అసత్య ప్రచారమైన ఒక కేసుని పాడేరు పోలీస్ స్టేషన్ నమోదు చేసినట్టుగా తెలిసింది. సో ఒకటే చెప్తున్నానండి, కేసు పెట్టిన వాళ్ళందరికీ మీ దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు ఉంటే కనుక డైరెక్ట్గా కోర్టులో సబ్మిట్ చేయండి. సాక్ష్యాధారాలు లేని కేసులు మాత్రం దయచేసి పెట్టి మా పరువు అయితే తీయొద్దండి. మాకు ఇదివరకే 2-3 సార్లు మీరు మా మీద అటాక్ చేయడం జరిగింది, మా దృష్టికి అది వచ్చింది. మా ప్రాణ రక్షణ కోసం మేము చేసుకున్నాం. ఇంకొకసారి చెప్తున్నాను, నా జోలికి కానీ మా ఫ్యామిలీ జోలికి కానీ కంపెనీ జోలికి కానీ దయచేసి రావద్దండి. ఎందుకంటే సదా ఉద్దేశంతో దీన్ని ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళాలనే ఆలోచనతో నేను ఉంటే ఎండనక చలనక వాననక అక్కడే ఉంటూ చాలా చేశాను. మీరు ఇటువంటి కుట్రపూరితమైన ఆలోచన చేసి ఇబ్బందికరమైన పరిస్థితిని కలగజేస్తే నేను ముందుకు తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము ఆ ఏరియాలు వదిలేసుకుని వేరే ఏరియాల్లో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అక్కడ వాళ్ళంతా కూడా ఉపాధి అవకాశాలు కోల్పోతారండి. నిజంగా కంపెనీలో ఎవరికైనా సమస్య ఉంటే డైరెక్ట్గా ఎండీకి, మేనేజింగ్ డైరెక్టర్, అలాగే నేను పెట్టినటువంటి అధికారులకి కాంటాక్ట్ అయినా కూడా అవి నిజమైతే కనుక మేము దానికి సంబంధించిన సమాచారం అయితే ఇస్తామండి. సో మేము కమ్యూనికేషన్లో ఉండగా కూడా కమ్యూనికేషన్లో లేవని ఇలాంటి అసత్య ప్రచారాలు అయితే చేయడం అనేది జరిగింది. సో ఎప్పుడు కూడా నా వాట్సాప్ కమ్యూనికేషన్ అయితే ఉంది. నాకు అనారోగ్య పరిస్థితి వల్ల నేను ఎక్కువ ఫోన్ కాల్స్ మాట్లాడకపోవడం వల్ల మెసేజ్ రూపంలో చాలా కొంతమంది ముఖ్యమైన కంపెనీ అధికారులతో మాత్రమే నేను మాట్లాడుతున్నానండి. సో దయచేసి అసత్య ప్రసారాలు ఇప్పటికైనా మానేయండి. మానేస్తే చాలా బాగుంటుందని ఆలోచిస్తున్నాను. భగవంతుడు మీలో ఉన్న చెడుని తీసేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.